నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మూడవ శనివారం మన రాష్ట్రంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఈ పరిశుభ్రత కార్యక్రమం మన ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల కలయికతోనే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రతి మూడవ శనివారం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేపట్టింది. అంటే ప్రభుత్వమే మొత్తం అన్ని పనులు చేయాలనేది కాకుండా ఈరోజు సమాజంలో పౌరులుగా ఉన్న మన బాధ్యత కూడా గుర్తు చేసేది ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం. మన ఇంటిని మనం ఎలా శుభ్రం చేసుకుంటామో, మన వీధులు మనం ఎలా శుభ్రం చేసుకుంటామో మొత్తం కూడా గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు చెప్పారు. నీ ఇంటి ముందు నువ్వు శుభ్రం చేసుకుంటే దేశం మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంటుందని. పరిసరాలు శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనకి వర్షాకాలం కూడా ఉంది, మరి దోమలు పెడుతుంది. పరిశుభ్రాలు మరి సక్రమంగా లేకపోతే మరి వ్యాధులు బారిన పడే అవకాశం కూడా ఉంది. మరి నీటి గుంటలు కానీ, మురికి గుంటలు కానీ అదేవిధంగా మనం శుభ్రం చేసుకోకపోతే వ్యాధులు బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి మన ఇంటిని మనం శుభ్రం ఎలా శుభ్రంగా ఎలా ఉంచుకుంటామో మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి, వీధులను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనం ఏదైతే పిచ్చి మొక్కలు మనం తీసేసామో అది ఎక్కడ జంగిల్ క్లియరెన్స్ చేసుకుంటూ అన్ని క్లియర్ గా పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇదే మన ప్రభుత్వ ధ్యేయం, ఇదే ముఖ్యమంత్రి గారి ధ్యేయం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా మన గురజాల నియోజకవర్గంలో ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజాప్రతినిధులు, అధికారులు, ముఖ్యంగా చిన్నారులు, మహిళలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.